మేషరాశి వారికి 19, 20, 21 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి కొన్ని సమస్యలు రాబోతున్నాయి. ఈ సమస్యల వల్ల మీరు ఇక్కడ కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. మేషరాశి వారికి ఏంటంటేనండి ఏ సమస్యలు రాబోతున్నాయి, ఈ 3 రోజులు కూడా ఎలా ఉండబోతుంది, అసలు ఏం చెయ్యాలి అనేది తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారికండి ఎప్పుడు కూడా ఏదో ఒక చిన్న అనారోగ్యం అనేది ఉంటుందన్నమాట. మేషరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ రాశి అంటే చాలా మంచి రాశి. అంటే మంచి రాశి అంటే కనుక వీరు అంటే నార్మల్గా చెప్పాలంటే కనుక చాలా వరకు కూడా అండి ఒక రకంగా ఏంటంటే కొంచెం మొండి చేష్టలు చేస్తూ ఉంటారు. అంటే వీళ్ళదే కరెక్టు అన్నట్టుగా కొన్నిసార్లు ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ మనసు మంచిది, అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. అంటే వీరి దగ్గర ఉన్నప్పుడల్లా కూడా సహాయం చేయటం, లేకపోయినా కొందరికి ఏంటంటే కనుక హెల్ప్ చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక కొందరితో అంటే బాగా క్లోజ్గా ఉండటం, ఆ క్లోజ్గా ఉన్న వ్యక్తులు ఏంటంటే కనుక వీరిని దారుణంగా మోసం చేయటం, ఇవన్నీ కూడా మేషరాశిలో సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. ఈ మేషరాశి వారు ఏంటంటే కనుకనండి కొంచెం అంటే సైలెంట్గా ఉంటారు ఉన్నంతసేపు, కాకపోతే వీళ్ళంత వైలెంట్ ఇంకెవరు ఉండరని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి మేషరాశి పరంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ల ప్రకారం కొన్ని అనారోగ్య సమస్యలు నడుస్తున్నాయి. ఇంకా కొన్ని అనారోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఈ అనారోగ్యాల వల్ల ఏంటంటే కొంచెం మీరు సఫర్ అవుతారు. ఈ అనారోగ్యం వల్ల ఏంటంటే కనుకనండి కొంచెం ఇక్కడ మీరు ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి జాగ్రత్త వహించండి. అలానే కాకుండా ఏంటంటే కొంచెం ఇప్పుడు మనకు వెదర్ చేంజ్ వల్ల కూడా కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. మేషరాశి వారికి ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇక్కడ ఈ 3 రోజులు ఏంటంటే కనుక సంతానానికి సంబంధించిన వార్త వినే అవకాశం కూడా ఉంటుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఇది కూడా వీరికి మంచి వార్తే అనమాట. అంతే సంతానం కోసం ఎవరైతే ఈ మేషరాశిలో ఉన్న వాళ్ళు ఎదురు చూస్తున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని ఇబ్బందులు అయితే పోతాయి, కానీ మరికొన్ని కొత్త ఇబ్బందులు వచ్చి పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ఉండే మీకు పాత ఇబ్బందులకు స్వస్తికి పలికిన కొత్త ఇబ్బందులకు మళ్ళీ మీరు welcome పలికే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఈ 3 రోజులు ఏంటంటే మీకు కొంచెం అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందండి. అంటే ఎలా అంటే కనుక సమయానికి ఆహారం తీసుకోకపోవటం, ఎక్కువగా అంటే డిప్రెషన్లో ఉండటం, కొంచెం ఆలోచన అనమాట. ఆలోచన ఏంటంటే కనుక మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుందని ఒక రకంగా చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి మీరు ఎక్కువగా ఆలోచించకండి, సమయానికి ఆహారం తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఎవరిని కూడా అధికంగా నమ్మకండి. నమ్మిన వారు మిమ్మల్ని దారుణంగా మోసం చేసే అవకాశం కూడా ఉంటుంది. మీ పర్సనల్ విషయాలు, మీ లైఫ్కి సంబంధించిన పర్సనల్ విషయాలు, ముఖ్యంగా స్త్రీలు ఏంటంటే కనుక మేషరాశిలో ఉండే వాళ్ళ స్త్రీల గురించి మనం చెప్పాలంటే కనుక ఏ విషయాన్ని కూడా మీ ప్రాణ స్నేహితులు కావచ్చు, మీ సోదరులు కూడా కావచ్చు, సోదరులు కావచ్చు, వాళ్లతో కూడా మీరు పర్సనల్ విషయాలను పంచుకోకండి. అలా కనుక మీరు పంచుకున్నట్టయితే చాలా ఇబ్బందికి గురవుతారు. ఆ తర్వాత అంటే మన సొంత అక్క చెల్లెలు ఏం చేస్తారండి అన్నట్టుగా కాదండి. కొన్నిసార్లు ఏంటంటే కనుక మనకు మనమే శత్రువులలాగా మారే అవకాశాలు ఉంటాయి. ఇది చాలా మందికి తెలిసిన విషయమే. అంటే చెడు జరుగుతుందని కాదు, కాకపోతే చెప్పకపోవటమే మంచిదన్నట్టుగా. మీ గ్రహస్థితుల మార్పుల వల్ల కావచ్చు, మీ యొక్క అంటే గ్రహాల ప్రభావం వల్ల కావచ్చు, స్థితిగతుల వల్ల కావచ్చు, ఏంటంటే కనుక మీపై కొన్ని నిందలు పడే అవకాశం కూడా ఈ 3 రోజుల్లో కనిపిస్తుంది. అంటే చెయ్యని పని చేసినట్టు, అనని మాట అన్నట్టుగా ఏంటంటే కనుక ఇక్కడ నిందలు పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు వహిస్తే చాలా మంచిది. ఏది కూడా ఎవరితో పంచుకోకుండా ఉండటం, ఏది ఎవరికి చెప్పకుండా ఉండటం, అంటే అలా అని మీ పర్సనల్ విషయాలు చెప్పుకోకండి. మిగతా విషయాలు సరదాగా మనం లైఫ్లో ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, రోజు ఇలా మాట్లాడుకుంటాం కదా, అలా చెప్పుకోవచ్చు, ఏం కాదు. ఇది ఒకటి స్త్రీలు కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఇంకా పురుషుల పరంగా కూడా జరిగే అవకాశం ఉంటుంది, కానీ తక్కువగా జరుగుతుంది. కానీ స్త్రీల పరంగా ఎక్కువగా జరిగే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ఇలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, గ్రహాల మార్పు, గ్రహస్థితి ప్రతిరోజు కూడా మారుతూ ఉంటుంది. గ్రహాలు ఒకసారి నీచ స్థాయిలో అంటే మనకు పనిచేస్తూ ఉంటే, ఇంకొకసారి ఏంటంటే కనుక మంచిగా మధ్య రకంగా పనిచేస్తూ ఉంటాయి. అప్పుడు అన్నీ కూడా మనకు మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. అంటే ఇలా శని ప్రభావాలు కావచ్చు, అలానే కాకుండా ఇలా రాహుకేతు ప్రభావాలు ప్రతి జాతకంలో ప్రతి జీవితంలో రాహుకేతు ప్రభావాలు అనేవి సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయన్నమాట. వాటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి నార్మల్గా లైఫ్లో ఏంటంటే కనుక గ్రహాలు నీచ స్థాయిలో నడిచినప్పుడు కొన్ని అనారోగ్య సమస్యలు, కొన్ని చెప్పుకోలేని అంటే సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. అవేంటంటే కనుక జీవితాన్ని కొంచెం ఏంటంటే కనుక కిందికి మీదికి చేసేస్తూ ఉంటాయి. అంటే లైఫ్లో అప్ డౌన్ అనేది కామన్గా ఉంటూ ఉంటుంది కదా, వాటి అంటే వీటి ప్రభావం వల్లనే అలా జరుగుతుందన్నమాట. ఇక మీ పరంగా చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు అంటే 19వ తేదీన ఏంటంటే కనుకనండి బాగానే ఉంటుంది. కొంచెం ఇక్కడ ఏంటంటే మీరు డల్లుగా ఉంటారండి. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, అంటే పనులు చేస్తూ ఉంటారు, కాకపోతే కొంచెం డల్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్య రకంగా ఉంటారనమాట, అంత హుషారుగా ఉండరు. అలా అని ఏంటంటే కనుక అంత యాక్టివ్గా ఉండి పనులు చేయటం అనేది జరగదు, కొంచెం డల్ అయిపోతారు. అలానే మీకు ఏంటంటే కనుకనండి బాగా కాళ్ళు చేతులు అంటే లాగటం, వీక్ అయిపోవటం మీకే మీకు అనిపిస్తుంది అనమాట. అంటే మీది మీకే తెలిసిపోతుంది, ఏదో కొంచెం వీక్ అయినట్టు, కొంచెం ఏదో అనుకోకుండా సమస్య వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక అలానే కాకుండా ఏంటంటే పని భారం అయితే ఎక్కువగా పెరుగుతుంది. ఇక్కడ పని అనేది మీకు అధికంగా కలిగే అవకాశం అయితే ఉంటుంది. ఒక పని చేద్దామనుకుంటారు, కానీ లేనిపోని తలనొప్పిలాగా ఇంకొక పని మీ పైన పడే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా పనిస్తుంది అంటే కనిపిస్తుంది. ఒక పని చేద్దామనుకుంటారు, ఆ పనికి ఇంకా ఇంకొక పని తగిలి ఆ పని ఎక్కువయ్యే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి కొంచెం ఇక్కడ జాగ్రత్త పడండి. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మేషరాశిలో ఉండే పిల్లల పరంగా చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకు అనారోగ్యం పూర్తిగా తొలగిపోయి కొంచెం పిల్లల పరంగా హ్యాపీ అని చెప్పొచ్చు. అయినా వీరికి ఇక్కడ హ్యాపీనెస్ అనేది ఏముండదు. వీరేంటంటే కనుక కొంచెం వీక్ అయిపోతారు, కొంచెం ఏంటంటే బలహీనంగా మారిపోతారు, బలంగా ఉండరు, కొంచెం బలహీనం అయిపోతారు. కొంచెం ఏంటంటే కనుక యాక్టివ్గా ఉండకుండా కొంచెం నీరసంగా ఉండిపోతారు. ఏం చెయ్యాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచన ఏంటంటే కనుక ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే పర్సనల్ లైఫ్కి సంబంధించిన సమస్యతో కొంచెం ఇబ్బంది పడతారు. 19వ తేదీన చూసుకున్నట్టయితే ఇలా ఉండే అవకాశం అయితే ఉంటుంది. విద్యార్థులకు అంతగా అనుకూలించదు. అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళకైతే అస్సలు కూడా అనుకూలించని రోజు. ఆ తర్వాత చూసుకున్నట్టయితే అంటే పని చేసే వాళ్ళకు ఒత్తిడి పెరుగుతుంది. ఇంటి పరంగా కూడా చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. అంటే చిన్న దానికి గొడవ అయ్యే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇలా ఉండబోతుంది ఓవరాల్గా చూసుకున్నట్టయితే. ఇక 20వ తేదీన ఏంటంటే కనుకనండి ఉదయం లేచినప్పటి నుంచి 11 గంటల వరకు కూడా అండి మీరు కొంచెము అంటే ఎలా అంటే కనుక ఒక రకంగా ఉంటారు, అంత యాక్టివ్గా ఉండరు. ఇంకా 11 ఇటు తర్వాత ఏంటంటే కనుక కొంచెం ఇక్కడ యాక్టివ్నెస్ అనేది పెరిగిపోతుంది. పని ఎక్కువగా చేస్తారు. అంటే పని ఉంటుందండి, మీకు పని ఉంటుంది, కానీ శరీరం ఏంటంటే సహకరించదు. అసలు పని చెయ్యాలని ఇంట్రెస్ట్ ఉండదు. ముఖ్యంగా కొంచెం ఏంటంటే కనుకండి బద్ధకంగా అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా మీరు యాక్టివ్గా పని చేయగలుగుతారు, అందరితో సరదాగా ఉండగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి ఇక్కడ మీకు ముఖ్యంగా వచ్చే సమస్య ఏంటంటే కనుక వీక్నెస్ ప్రాబ్లం. అంటే వీక్నెస్ కావచ్చు, ఇక్కడ ఏంటంటే కనుక చలి జ్వరం రావచ్చు, అలానే కాకుండా కాళ్ళు చేతులు బాగా లాగటం, దానికి తోడు ఏంటంటే కనుక లో బీపీ ప్రాబ్లం, ఇవైతే మీరు ఫేస్ చేసే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది 20వ తేదీన. 20వ తేదీన ఏంటంటే కనుకనండి భర్త భార్యల మధ్య కూడా కొన్ని విభేదాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మేషరాశిలో ఉండే స్త్రీ పురుషులు ఏంటంటే కనుక మాట్లాడేటప్పుడు భార్యతో కావచ్చు, భర్తతో కావచ్చు, కొంచెం చూసుకుని జాగ్రత్తగా మాట్లాడితే చాలా మంచిది. మీకు కోపం ఎక్కువ, అలానే కాకుండా ఏంటంటే ద్వేషం కూడా కొంచెం ఉంటూ ఉంటుందండి, కానీ బయటపడరు. కానీ ఈ కోపం వల్ల ఏంటంటే కనుక మీరు అంటే అక్కడ కొంచెం తగాదాలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. అవి పెద్ద పెద్దవి కాదు, చూసుకొని జాగ్రత్త పడితే సరిపోతుంది. మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్టయితే విద్యార్థులకు బాగుంది, రియల్ ఎస్టేట్ రంగాల వరకు కూడా బాగానే ఉంటుంది. అలానే సినీ ప్రముఖులకు, రాజకీయ నాయకులకు, అలానే సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండే వాళ్లకు, ఉద్యోగాలు చేసే వాళ్లకు, చిన్న ఉద్యోగాలు, పెద్ద ఉద్యోగాలకు, ఇంకా అలానే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా బాగానే ఉంటుందండి. ఇబ్బంది అయితే ఉండదు. వృత్తులు వ్యాపారాలకు కూడా అనుకూలించే సమయం. అంతగా లాభాలుండవు, నష్టాలుండవు, మధ్య రకంగా ఉంటుంది, కానీ బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు. చక్కగా పనులు చేసుకోగలుగుతారు, ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఈ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అనారోగ్య సమస్య ఎందుకు మాకే ఇలా ఇబ్బంది పెడుతుంది అన్నట్టుగా ఏంటంటే కనుక ఇక్కడ కొంచెం మీరు బాధపడతారండి. అలానే కాకుండా ఈ మేషరాశి వారికి మైనస్ పాయింట్ ఏంటంటే కనుక సమయానికి ఆహారం తీసుకోరండి. మనం ఎప్పుడు వీడియోలో ఇదే చెప్పుకుంటాం, మీ గ్రహస్థితి ప్రకారం కావచ్చు, గ్రహాల మార్పు వల్ల కావచ్చు, ఏంటంటే కనుక సమయానికి ఆహారం తీసుకోక అంటే పోవటం వల్లనే ఇలాంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎక్కువగా టెన్షన్, ఆలోచన, ఏం చెయ్యాలి అన్నట్టుగా ఏంటంటే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు వహిస్తే చాలా మంచిది. కొన్ని అనారోగ్య సమస్యల నుంచి మీరు అంటే బయటపడగలుగుతారు. ఈ జాగ్రత్తలు వహించండి, మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. ఇక 21వ తేదీన చూసుకున్నట్టయితే 21వ తేదీన ఏంటంటే కనుక కొంచెం దూకుడు ఉంటుందండి. అంటే పనులల్లో మాత్రం చాలా ఫాస్ట్ అనమాట. ఇక్కడ పనులు చేసే వాళ్ళకి ఏంటంటే కనుక ఉద్యోగాలు చేసే వాళ్ళకి కావచ్చు, చిన్న వ్యాపారస్తులకు, పెద్ద వ్యాపారస్తులకు ఏంటంటే కనుక మంచి పేరు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీకు కొంచెం పేరు పెరిగే అవకాశం ఉంటుంది. మీ పనికి అంటే తగిన ఫలితం లభిస్తుంది, మంచి గుర్తింపు కూడా మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక ఇక్కడ మీకు ఓవరాల్గా బాగానే ఉంటుందండి. మీరు మంచివారు అన్నట్టుగా ఏంటంటే నలుగురిలో గుర్తింపు లభిస్తుంది. అంటే నిజానికి మీరు మంచివాళ్లే, కాకపోతే కోపం వచ్చినప్పుడు ఏంటంటే కనుక కొంచెం గట్టిగా అరవటం, కోపగించుకోవటం, ద్వేషించటం ఇలాంటివి చేస్తారు. మిగతా సమయాలలో మీ అంత మంచి వాళ్ళు ఎవరు ఉండరు. మీ మనసు వెన్నలాగా కరిగిపోతూ ఉంటుంది. ఎవరైనా మీ ముందు వచ్చి ఏడ్చినా, మీ ముందు ఏదైనా మాట్లాడినా సరేనండి మీరు కరిగిపోతూ ఉంటారు. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది ఎక్కడ కూడా ఉండదు. చాలా చక్కగా ఉండబోతుంది 21వ తేదీన. కొంచెం అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి కాబట్టి వాటిని చూసేసుకుంటే ఇంకా మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది. ఈ 3 రోజులు మీకు ఇలా ఉండబోతుందండి.